హాయ్ అండి, నమస్తే. Welcome back to Swathi kitchen. నేను మీ స్వాతిని. ఈరోజు మన ఛానల్లో జ్యూసీ జ్యూసీగా బాదుషాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ప్రాసెస్లో బాదుషాలు చేస్తే ఇంకెప్పుడు స్వీట్ షాప్లో కొనరండి, ఇంట్లోనే ఈజీగా చేసేసుకుంటారు. జనరల్గా బయట చేసే బాదుషాల్లో డాల్డా కలుపుతారు. డాల్డా వాడకుండా హెల్తీగా ఇంట్లోనే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ప్రాసెస్లోకి వెళ్దాం రండి. ముందుగా మనం ఒక మిక్సింగ్ బౌల్లోకి రెండు కప్పుల వరకు మైదా పిండి తీసుకోవాలి. ఇందులోనే చిటికెడంతా సాల్ట్ వేసుకోండి. కొద్దిగా సాల్ట్ వేస్తే స్వీట్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ కంటే కూడా కొంచెం తక్కువనే వంట సోడా వాడండి. ఇన్ కేస్ వంట సోడా స్కిప్ చేయాలనుకున్న వాళ్ళు ఈ ప్లేస్లో కొంచెం పులిసిన పెరుగైనా వాడుకోవచ్చు. ఇక్కడ నేను నార్మల్ పెరుగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు తీసుకున్నాను. ఆ తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేడి చేసుకుని వేసుకోండి. జనరల్గా బయట అయితే డాల్డా వేస్తారు కదా, డాల్డా హెల్త్కి మంచిది కాదు కాబట్టి ఇక్కడ నేను నెయ్యి వేసానండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాతకి పిండికి బాగా పట్టించాలి. ఎక్కువ ప్రెస్ చేయండి, అప్పుడు పిండికి బాగా పడుతుంది. ఒక్కసారి మనం పిండి తీసుకొని ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా ముద్దలాగా అవ్వాలన్నమాట. ఈ విధంగా అయిన తర్వాతకి ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ని పోసుకొని చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ పిండి కలిపేటప్పుడు మనం ఎక్కువ ఫోర్స్గా చేయొద్దండి, జెంటిల్గా జస్ట్ ఫింగర్స్ తోటే మనం సాఫ్ట్ do వచ్చేంత వరకు కలుపుకోవాలన్నమాట. ఇలా సాఫ్ట్ do వచ్చిన తర్వాతకి ఒక ముప్పై నిమిషాల పాటు పక్క పెట్టుకోండి. ఆ తర్వాతకి పాకం ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కడాయిలోకి వన్ అండ్ హాఫ్ కప్ వరకు షుగర్ తీసుకోవాలండి. అంటే మనం టూ కప్స్ వరకు పిండి తీసుకున్నాం కదా, దానికి వన్ అండ్ హాఫ్ కప్ అయితే సరిపోతుందన్నమాట. ఆ తర్వాతకి పావు కప్పు వరకు వాటర్ పోసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాకం అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఈ బాదుషాలకి పెద్దగా పాకం ఏం అవసరం లేదండి, కొంచెం జిగురు అయిపోతే సరిపోతుంది. జనరల్గా గులాబ్ జామ్ చేసుకుంటాం కదా, ఆ విధంగా వస్తే సరిపోతుంది అనమాట. ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా ఇలాచి పౌడరు, కొద్దిగా నిమ్మరసాన్ని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే పాకం అనేది రెడీ. ఇప్పుడు మనం ముందుగా కలిపెట్టుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిలో నుండి కొంచెం కొంచెం పిండి తీసుకొని వీడియో క్లిప్లో చూపించిన కదా, ఈ విధంగా బాదుషాలాగా చేసేసుకొని చిన్న హోల్ పెట్టుకోండి, బాగుంటుంది చూడడానికి. సో ఈ విధంగా అన్ని బాదుషాలు చేసుకొని మూత కవర్ చేసుకొని పక్క పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడానికి ఒక కడాయిలోకి ఆయిల్ పోసుకోండి. ఆయిల్ నార్మల్ హీట్ అయి ఉండాలండి. బాదుషాలు వేసేటప్పటికి ఆయిల్ అనేది హీట్ అయి ఉంటే పైన తోపు అనేది గట్టిగా అవుతుందన్నమాట. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. నార్మల్ హీట్ ఉన్నప్పుడే మనం బాదుషాలు మొత్తం వేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని అటు ఇటు కదుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నిదానంగా ఫ్రై చేస్తేనే మనకి బాదుషాలు లోపల వరకు చక్కగా ఉడికిపోయి ఎక్కడ పిండి అనేది లేకుండా పాకాన్ని కూడా చక్కగా అబ్జర్వ్ చేసుకుంటాయండి. సో అందుకనే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదారు నిమిషాల పాటైనా బాదుషాలని ఫ్రై చేసుకోండి. ఎప్పుడైతే మంచి గోల్డెన్ కలర్కి వస్తాయో అప్పుడు వీటిని తీసేసుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా ఫ్రై అయిపోయినాయో, ఈ విధంగా రావాలన్నమాట. సో ఇలా ఫ్రై చేసుకున్న వాటిని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పాకం ఉంది కదా, ఆ పాకంలోకి వేసుకొని కనీసం ఒక పది నుండి పదిహేను నిమిషాల పాటైనా ఉంచేసుకోవాలి. అప్పుడే బాదుషాలు చక్కగా షుగర్ సిరప్ని అబ్జర్వ్ చేసుకుంటాయండి. ఇలా ఒక పది పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్న బాదుషాలు అనేది రెడీ.
సింపుల్గా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ఇప్పుడు రాఖీ వస్తుంది కాబట్టి ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళైతే ఖచ్చితంగా ఇంప్రెస్ అవుతారు. నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాతోటి కామెంట్స్లో షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ తోటి షేర్ చేసుకోండి. ఇలాంటి క్విక్ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం స్వాతి కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching friends. Bye.